హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పిండి చారు చేస్తున్నా. చూడండి, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇట్లా రెండు పావుల నూనె పోసుకొని ఇట్లా ముట్టించి చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఇదిగో శనగపిండి ఇట్లా కలిపి పెట్టుకోవాలి ఫస్టే. అట్లాగే ఇది చింతపండు రసం, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి, ఉల్లిగడ్డ, పసుపు, కొంచెం జీలకర్ర వేసుకుందాం. తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాం. ఇట్లా ఉల్లిగడ్డ మగ్గుతున్నప్పుడు కొంచెం మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. చాలా బాగుంటుంది ఇట్లా చారు, ఒకసారి చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. పుల్ల పుల్లగా ఉండి అట్లయితే పుల్లగా ఉండి కొంచెం గ్యాస్ పట్టేట్టు ఉంటుంది, ఇట్లయితే పుల్లగా ఉండదు, టేస్ట్ సూపర్ ఉంటుంది. కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసి కలుపుకుందాం. చూడండి, ఇట్లా ఉల్లిగడ్డ మరీ ఎక్కువ ఏం మగ్గ అవసరం లేదు, చారులా కదా, ఇట్లా ఉంటే బాగుంటుంది. అందుకోసమని చూడండి చింతపండు చారు, ఇది చింతపండు చారు మనం చిక్కి పెట్టుకున్నాం. ఇలాగా ఇట్లా మనం కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకుందాం. చూడండి, ఉప్పు కారం వేసుకున్నా నేను. ఇట్లా కలిసి కలుపుకొని మసలు బాగా మసులుతున్నప్పుడు మనం పిండి వేసుకుందాము. ఈ కలిపి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, ఇందులోకి వేసి ఇంకా కరివేపాకు వేసుకొని చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది మనకు పిండి చారు. చూడండి, ఇట్లా మసులుతుంది కదా, అట్లాంటి టైంలో ఇట్లా మనం కలిపి దీన్ని అడుగు పడుతుంది కదా, ఇట్లా కలిపేసి పిండి ఇందులో వేసుకోవడమే. వేసుకొని ఇట్లా కలుపుకొని చూడండి చారు ఎంత బాగుంటుందో అసలు టేస్ట్. ఇలా వేసుకున్న తర్వాత మనం కొంచెం అంతా ధనియాల పొడి వేసుకుందాం. అట్లాగే కొంచెం బెల్లం వేసుకుందాం. బెల్లం టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుంది కదా, ఎప్పుడైనా పులుపు ఉన్నప్పుడు కంపల్సరీ బెల్లం అన్నా షుగర్ అన్నా వేసుకోవాలి. బెల్లం వేసుకొని ఇట్లా కొంచెం కరివేపాకు వేసుకుందాం. లాస్ట్లో కరివేపాకు వేసుకొని ఇట్లా మేము ఇవి పచ్చిమిర్చి ఇట్లా ఘాట్లు పెట్టి వేసుకుందాం, బాగుంటుంది టేస్టు. ఇట్లా చారులో మసిలితే సూపర్ టేస్ట్ ఉంటుంది. కారం పోయి చూడండి ఇట్లా చారు తయారవుతుంది. ఇంకా పిండి కదా, కొంచెం శనగపిండి కదా, కొంచెం చిక్కపడనివ్వాలి. ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే చిక్కబడిపోతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా మీకు నచ్చుతుంది. ఇలా ఎప్పుడు ఒకే టైప్ కాకుండా ఇట్లా చేసిరనుకో పిల్లలు ఇష్టంగా తింటారు. మనం ఏదైనా కూర ఉన్నా కానీ పక్కన చారు ఉండాలిగా కంపల్సరీ, ఎవరింట్లోనైనా చారు కంపల్సరీ ఉండాలి. అందుకోసమని ఇట్లా ట్రై చేయండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసి మళ్ళీ మీరు వేసుకోండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూడండి, మీకు నచ్చుతుంది, చేసుకొని తినండి, పిల్లలకు పెట్టండి.
నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.